ఇక పొన్నం ప్రభాకర్ అన్న చెప్పిండు, ఏమని చెప్పిండు? ఆర్టీసీకి త్వరలో రెండు వేల ఉన్న బస్సులు అర్ధ గంట కత్తానాయట. కాలేజీ పిల్లలు మొత్తుకుంటున్నారు, మహిళలు ఇబ్బందులు పడుతున్నారు, పురుషులకు సీట్లు లేవని. ఏంది, స్త్రీలకు కేటాయించిన సీట్లలో వారిని మాత్రమే కూర్చొనిద్దాం. ఒకవేళ స్త్రీ సీట్లలో మనం కూర్చుంటే ఏ బాబు లే అది మహిళలకు సంబంధించి, మరి ఇప్పుడు పురుషుల సీట్లలో కూర్చుంటే ఏమమ్మా లేమ్మా అది మా దాంట్లో కూర్చుందని చూకుంటా. మహిళలకు సంబంధించి గౌరవం. తాళేదా డిస్టర్బెన్స్ చిన్న గొడవ అయింది అనుకో, ఇక చూడు మహిళలకు సంబంధించి అట్లా ఇబ్బంది పెట్టిర్రు ఇట్లా ఇబ్బంది పెట్టిరు అని కేసులు పెట్టే ప్రయత్నం కూడా చేస్తారు. పొన్నం ప్రభాకర్ జీ రెండు వేల బస్సులు కాదు, ఉన్న బస్సులను చక్కగా పంపించమని చెప్పు, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. అంతే కదా. ఇక మీకు ఇంకొక విషయాన్ని ఏంటంటే పదకొండు వేల కోట్ల నష్టాలలో సివిల్ కార్పొరే సప్లై కార్పొరేషన్ ప్రతి ఏటా ముప్పై మూడు వేల కోట్ల వడ్డీ కడుతున్న ప్రభుత్వం. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కడతారు. కడితే వాళ్ళు ఏమైనా తిని వాళ్ళు ఏమైనా దొంగ పని లంగ పని చేసేది ఉంటే ఇగో తెలంగాణ ప్రజలారా, ఇగో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇగో ఈ లంగ పనులు చేసింది, ఈ దొంగ పనులు చేసింది, ఇక్కడ పదకొండు వేల కోట్లకు సంబంధించి వీళ్ళు దోసుకున్నారు కాబట్టి నష్టం జరిగిందని చూపెట్టు. అంటే ఏం నష్టం జరగనట్టు వాళ్ళు ఏదో అభివృద్ధి చేసి ఉంటారు, దేనికో వాడి ఉంటారు, మరి చూపెట్టు. రియాలిటీ మాట్లాడుకుందాం భయ్, మనం వాస్తవాలే మాట్లాడుకుందాం. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఆయన తప్పిదాలు చేసిండనే కదా మిమ్మల్ని ఊకబెట్టింది. మరి నిరూపించుర్రి మీ మీ పట్టుదల, మీ పౌరుషత్వం, మీ పౌరుషత్వం లేకపోతే మీ పోరాట పటిమలు ఇప్పుడు చూపెట్టుర్రి. మనం మేము పోరాటం చేస్తే చిల్లి ఊకున్నారు సీట్లలో. వీళ్ళని దింపుడు ఏమన్నా పెద్ద సమస్య? ఎంతసేపు వాళ్ళని దింపుడు? పదకొండు వేల కోట్ల నష్టం అనే స్టేట్మెంట్లు ఇచ్చుడు కాదు. ఇగో పలానా శాఖకు సంబంధించి పలానా చోట్ల గింత గింత జరిగింది, ఇగో ఇగో ఆధారాలు, ఇది పలానా పలానా కోట్ల ఎంక్వైరీ చేయర్రి, ఓ కమిషన్ వేయర్రి, కోర్టు తీసుకపోర్రి, తప్పు చేసిన జోలేర్రి. ఉత్త స్టేట్మెంట్లు ఇచ్చి ఏమిరా రాజా, ఏం లేదు ఇలా. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, అంతా మించి మీకు ఏం జరగదు.